మిర్చి చూపెట్టండి.
చూడండి, ఎట్లా కాసిందో చూడండి.
ఇటు దిగా.
చూడండి ఎట్లా, చూడండి కొమ్మలు కింద స్టెప్ కిందే, కింద స్టెప్ కింద, పైన స్టెప్ పైన, రెండో స్టెప్.
అది.
హాత్ పడ, హాత్ పడ. ఈ కాయలు ఎట్లా కాసినాయో చూడండి మీరు. దగ్గర గనుపు, కాయ సైజు పెద్దగా. ఇప్పుడు మనం ఈ శాంతి 999 అండి ఇది. మీరు చూడండి.
మీది ఎక్కడండి?
మాది బలపాల లింగతండ.
ఏ ఊరు? బల్పాల లింగతండ. మీ పేరేంటి?
సురేష్, మాళవ సురేష్, సన్ ఆఫ్ దిక్కు.
మీరు ఏ సీడ్ వేసుకున్నారు?
ఎలైట్ వాళ్ళది శాంతి 999.
ఎట్లా కాసిందో చెప్పండి మీ రైతులకు.
బ్రహ్మాండం అన్న, వేసుకోదగ్గ విత్తనం. సూపర్గా వేసుకోవచ్చు, డోకా లేదు.
చూపెట్టండి ఒకసారి.
గుత్తి గుత్తిగా కాయలు, దగ్గర కనుపులతోని, నల్లి వైరస్ అన్ని తట్టుకొని బ్రహ్మాండంగా కాసిన విత్తనం శాంతి 999.
బాబా, సూపర్గా కాసింది కదా అది.
సూపర్గా అన్న.
చూడు,
నల్లి గిల్లి అన్ని తట్టుకొని దగ్గర కనుపులతో ఒక కాపు కోసినామండి.
ఒక కాపు కోసిరా?
కోసినాం.
ఒక కాపు కోసినా కానీ కాయలు చాలా బాగా ఇంకా చూడండి ఎట్లా.
ఇగురుతోని, గ్రోతింగ్ అన్ని నల్లి మిల్లి తట్టుకొని మంచిగా వేసుకోదగ్గ విత్తనం.
గ్రోతింగ్తోని,
ఎకరానికి 25 క్వింటాలు పండే విత్తనం. వేసుకోదగ్గ విత్తనం శాంతి 999 ఎలైట్ వాళ్ళది.
శాంతి 999.
నల్లి, బొబ్బర, ముడత అన్ని తట్టుకొని పంట దిగుబడి ఇచ్చే విత్తనం శాంతి 999. కావాలంటే నా మొబైల్ నెంబర్ చేసుకోండి రైతులు, ఫీల్డ్ చూసుకోండి.
చెప్పండి మొబైల్ నెంబర్.
మీ మొబైల్.
789.
789.
32.
32.
43.
43.
066.
066.
నా పేరు సురేష్, లింగతండ, బలపాల.
Thank you అండి. ఏ విధంగా కాస్తుందో చూడండి. గుత్తులు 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 లెక్క కాస్తుంది. గుత్తులు మామూలు కాదు, గుత్తులు గుత్తులు లెక్క కాస్తుంది చూడండి.
శాంతి 999.
శాంతి 999.
ఎలైట్ వాళ్ళది శాంతి 999. దగ్గర దగ్గర కనుపులు. 999 చూడండి, దగ్గర దగ్గర కాపులు, పూత.
తర్వాత అమ్మాయి తెలుస్తాం ఇది.
ఏం పేరంటే?
బుక్యమోహన్ అండి.
బుక్యమోహన్. ఏ ఊరు ఇది?
పులిగొడతండ, గార్ల మండలం.
గార్ల మండలం. మనకు ఎలైట్ శాంతి 999 ఎట్లా కాసిందో చెప్పండి అండి.
చిక్కటి కాపుతోటి దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయండి. బాగానే కాసింది తోట. నల్లిని తట్టుకున్నది.
నల్లి తట్టుకునే రకం.
కాయ సైజ్ ఎట్లా ఉందండి?
కాయ సైజు పెద్దది వేస్తుంది. పెద్దది, పొడుగు సైజు. 3 నుంచి 4, 5 అంగుళాలు ఉంది.
ఎన్ని క్వింటాలు పండుతాయి ఇవి?
ఎకరానికి 30 దాటుతుందండి.
ఎకరానికి 35, 36.
36 వస్తుంది.
36.
వేసుకోదగ్గ విత్తనం అండి శాంతి 999. బ్రహ్మాండంగా నల్లిని తట్టుకుంది.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
తట్టుకుంది.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
8790.
8790.
720.
720.
938.
938. మీకు ఎవరైనా సలహా సూచనలు అడగాలనుకుంటే మన భూక్యా మోహన్ సేట్రామ్ సన్నాప్, మన పులిగుట్ట తండ, గార్ల మండలం, మన గొల్లచెర్ల గ్రామం. మీరు ఏ ఏ విషయమైనా మన మోహన్ గారికి అడిగి తెలుసుకోవచ్చు. ఓకే అండి.